Film industry film industry అనేది ప్రేక్షకుల మీద ఎలాంటి ప్రభావం చూపెడుతుందంటే చాలా బలమైన ప్రభావం చూపెడుతుంది. అది మామూలుగా ఉండదు. అది ఎలా ఉంటుందంటే ఏదైనా సినిమా కానీ, సినిమాలో ఏదైనా క్యారెక్టర్ కానీ, ఒక డైరెక్టరు ఆ సినిమా యొక్క స్టోరీ విధానం, సన్నివేశాలు, హీరోయిజం మైండ్లో ఒక రకమైన ఎఫెక్ట్ చూపించే విధంగా క్రియేట్ చేయగలుగుతాడు ఏ డైరెక్టర్ అయినా. అది చేసిన తర్వాత అది చూసి ప్రతి ప్రేక్షకుడు మైండ్లో ఆ సన్నివేశాలు కానీ, ఆ హీరోయిజం కానీ, ఆ వ్యవస్థ కానీ కొన్నేళ్ళ పాటు అలాగే ఫిక్స్ అయిపోతాయి. కొంతమంది అయితే టోటల్గా వాటిని మైండ్లో ఫిక్స్ చేసుకొని అదే క్యారెక్టర్ని రన్ చేసుకుంటూ అదే మూమెంట్స్తో, అవే స్టైల్స్తో, అవే డైలాగ్స్తో లైఫ్ని మెయింటైన్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. సో సినిమా ప్రభావం అన్నది ఆ రకంగా ఉంటుందన్నమాట. అందులో మాటలు కానివ్వండి, హీరోయిజం కానివ్వండి, ఆ హీరోయిన్తో హీరో చేసే విధానాలు కానివ్వండి, విలన్స్తో చేసే విధానాలు కానివ్వండి, పబ్లిక్లో హీరో హీరో అనే క్యారెక్టర్తో ఒక డైరెక్టర్ క్రియేట్ చేసే ప్రతి సినిమా ప్రేక్షకుడి మీద చాలా ప్రభావం చూపెడుతుంది. అలా ఉంటేనే నేను కూడా అలాగే ఫేమస్ అవుతాను, అలా చేస్తేనే నాకు ఆ సినిమాలో హీరోలాగా ఒక అద్భుతమైన పేరు వస్తుంది, నన్ను గ్రేట్ అంటారని ఒక చిన్న ఆలోచనతో ప్రతి ప్రేక్షకుడు ఆ ప్రభావంతో వాటిని ఫాలో అయ్యే ప్రయత్నం చేస్తుంటాడు. సో ఇదన్నమాట. అయితే ప్రతి సినిమా ఒకప్పుడు వచ్చిన విధానం ఎలా ఉండేదంటే, ప్రతి సినిమా ఒక హీరో అంటే ఆ అన్యాయాన్ని అణగదొక్కేవాడు, చెడుని ఎదుర్కొనేవాడు, దుర్మార్గులని అంతం చేసేవాడు, జీవితంలో కష్ట నష్టాలను ఎదుర్కొని జీవితాన్ని నిలబెట్టుకునేవాడు, కష్టం అంటే ఏంటో పది మందికి ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పే విధమైన క్యారెక్టర్ ఇలా అద్భుతంగా ఉండేది. ఆదర్శంగా ఉండేటువంటి క్యారెక్టర్లు ఉండేవి. ఇది పాతకాలం నాటి సినిమాలు, అది చాలా అద్భుతంగా ఉండేవి. అందులో లవ్ అంటే ఇప్పుడు ఎలాంటి హీరో అయినా లవ్ చేయొచ్చు, కానీ అప్పుడు హీరో అంటే ఒక అమ్మాయిని లవ్ చేయాలంటే వానికి ఎన్నో క్వాలిటీస్ ఉండేవి, చూపెట్టేవాళ్ళు డైరెక్టర్.
ఒక మంచి క్యారెక్టర్ అయి ఉండాలి, మంచి టాలెంటెడ్ పర్సన్, చదువుకున్నవాడై ఉండాలి, గొప్ప తెలివితేటలు ప్రదర్శించే గొప్ప నైపుణ్యం కలిగిన వాడై ఉండాలి, ఒక దుర్మార్గులను అణగదొక్కాలనేటువంటి ఒక మంచి గొప్ప ఆశయంతో ఉన్నవాడై ఉండాలి. ఇలాంటి క్వాలిటీస్ ఎన్నో ఉంటే కానీ ఒక హీరోయిన్ని లవ్లోకి వచ్చే పరిస్థితులు ఉండవు అనమాట. అంటే అలాంటి వాడిని మాత్రమే ఒక హీరోయిన్ని లైక్ కొడుతుంది, లైక్ చేస్తుంది, ప్రేమిస్తుంది. విలన్ క్యారెక్టర్ అంటే దుర్మార్గులు, చెడు సంబంధించిన ఆలోచనలు చేసేవాడు, పది మందిని అన్యాయం చేసే దుర్మార్గం దుర్మార్గంలో తన జీవితాన్ని వెల్లదీసుకునేవాడు. ఇలాంటి వాళ్ళని హీరోయిన్స్ అనేవాళ్ళు ఆ కాలంలో సినిమా లోపల వ్యతిరేకంగా ఉండేవాళ్ళు అంట. హీరోయిన్స్ వాళ్ళకి వ్యతిరేకంగా ఉండి మంచి క్వాలిటీస్, మంచి గుణంతో ఉన్నటువంటి వారిని హీరోగా ఎంచుకొని లవ్ చేస్తూ ఉండాలి. ఇలా ఉండేది ఒకప్పుడు, అలా ఉండేది అనమాట. ఇప్పుడు ఎలా ఉంది అంటే ఆ హీరో అంటే వాడు చేసే జిమ్మికులు, వాడు చేసే కోతి చేష్టలు, అల్లరి పనులు, పిచ్చి కూతలు, పిచ్చి పిచ్చి వ్యవస్థలు, ఇలాంటివి ఎన్నో వాళ్ళ జీవితంలో వాడు ఏది చేసినా హైలైటే, హైలైట్ అని చెప్పేసి హీరోయిన్ని లవ్ చేయడం, హీరోయిన్ వెంటపడడం, ఇట్లా ఉంటాయి. ఇప్పుడు జరుగుతున్నటువంటి సినిమా విధానం లోపల చాలా వరస్ట్గా ఉంటుంది. అంటే వాడు ఎలాంటి క్యారెక్టర్ అయినా కానీ వాడు హీరో, హీరోయిన్ వచ్చింది వాని చెంత చేరింది అంటే చీటర్ అయినప్పటికీ ఒక సొసైటీకి సంబంధించినటువంటి విలువలను అంతం చేస్తూ ఇది నా ఇష్టమైన సరే పర్వాలేదు నా ఇష్టమైన ఉద్దేశంతో చేసినప్పటికీ ఒక హీరో అంటే ఒక అద్భుతమైన క్వాలిటీస్ ఉండాలి, చెడుగా ఉండకూడదు. ఇలా ఎన్నో రకాలుగా ఒక మంచి క్లియర్ క్యారెక్టర్ అయినటువంటి పర్సన్ని హీరోయిన్ లవ్ చేయడం అనేది ఇప్పుడు ఉండదు. వాడు ఎలాంటి క్యారెక్టర్ అయినా పర్లేదు, ఇడియట్లా బిహేవ్ చేయడం లాంటి వ్యవస్థలు ఎన్ని ఉన్నా కూడా వాడు హీరోనే ఎవరి లైఫ్లో వాడు. సో ఇప్పుడున్న సినిమాల్లో హీరో ఎలా ఉన్నా వాడు విలన్కి ఏమాత్రం తీసిపోని హింసపూరితమైన క్యారెక్టర్ అయినప్పటికీ హీరోయిన్ని హీరోకి అందుబాటులో తీసుకురావడం, ప్రేమాయణం చూపెట్టడం అంటే చూసే వాళ్ళకు ప్రేక్షకుడికి ఎలా ఉంటుందంటే అలా ఉన్నప్పటికీ ఏ అమ్మాయినా పడుతుందిలే అని ఒక చిన్న, ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఒక అమ్మాయి మనం లవ్ చేయాలంటే మనం ఇలా ఉండాలిరా, అప్పుడే ఆ అమ్మాయి మనం లవ్ చేస్తుందని ఒక చిన్న ఆలోచనతోని వాడు సన్మార్గంలో నడిచేవాడు. అంటే అలాంటి ఆలోచనలో ముందుకెళ్ళేవాడు. వాడు ఏదైనా చెడు పని చేయడానికి ఆలోచన వచ్చినా కూడా ఇలాంటి చెడు పని చేస్తే ఏ అమ్మాయి మనల్ని దగ్గర రానివ్వదు, ఏ అమ్మాయి మనల్ని లైక్ చేయదు అని ఒక ఉద్దేశంతో దాదాపుగా కరెక్ట్గా నడిచే ఆలోచన చేసేవారు. అంటే అప్పుడు ఈ సినిమాలు హీరోయిజం అలా చూపించేవారు. కానీ ఇప్పుడు ఎలా ఉంది అంటే వాడు ఎలా ఉన్నా పర్వాలేదు, వాడు హింస, దుర్మార్గం పనులు, ఒక హీరో అంటే ఎలా చేసినా హీరోనే, ఒక హీరోయిన్ ఉందంటే వాడే హీరో, వాడు ఎలా ఉన్నా పర్వాలేదు, అలాంటి వ్యవస్థలు అన్నీ ఇప్పుడు చూపించే విధానం కరెక్ట్గా లేదనమాట. వాడు నేర్చుకునే విధానం ఎలా ఉందంటే ప్రేక్షకుడు చిల్లర క్యారెక్టర్ చేసి చిల్లర మాటలు మాట్లాడుతూ చిల్లరగా బిహేవ్ చేస్తూ వాడు ఎలా ప్రవర్తిస్తున్నాడో తెలియని సొసైటీకి విరుద్ధంగా బిహేవ్ చేస్తున్నప్పటికీ ఒక అమ్మాయి వాడిని లైక్ చేస్తుంది. ఎందుకంటే సినిమాలు అలా ఉన్నాయి, ఆ సినిమాలు అలా ఉన్నాయి కాబట్టి ఆ సినిమాలో చూసి అమ్మాయిలు కూడా అలాంటి వాళ్ళని లైక్ చేయడం, అబ్బాయిలు కూడా ఎలా ఉన్నా మనం ఎంత చిల్లరగా ఉంటే అంత తొందరగా మనకు అమ్మాయిలు దగ్గర అవుతారు, అంత మంది అమ్మాయిలు మనకు లైక్ కొడతారనే ఒక ఉద్దేశంతో సినిమాని డామినేట్ చేసేంత గొప్పగా బయట రియల్ క్యారెక్టర్లో వాళ్ళ జీవితాన్ని మెయింటైన్ చేసేటువంటి పరిస్థితుల్లో ప్రేక్షకుడు నడుచుకుంటున్నాడు ఈ రోజుల్లో. అలాంటి విధానాలు ఈరోజు సినిమా లోపల చూపెడుతున్నారనమాట. సో సినిమా ప్రభావాన్ని చాలా ప్రభావితమైంది, చాలా భ బలమైన ప్రభావాన్ని చూపెట్టేటువంటి గొప్ప మీడియా అది. అలాంటి మీడియాని వాడి ప్రేక్షకుడికి ఎలాంటి మెసేజ్ని వాళ్ళ మైండ్లోకి ప్రవేశపెట్టాలి, ఎలాంటి మెసేజ్ ఇస్తే వాడి జీవితం ఒక కరెక్ట్ దారిలో నడిచే అవకాశం ఉంటుందని ఆలోచన చేసి ఒక డైరెక్టర్ చేయాల్సిన పనులు సినిమాలో రూపొందించే విధానం అంత పర్ఫెక్ట్గా ఉండాలి. అలా లేనప్పుడు ఆ సినిమా ప్రభావాలు చాలా భయంకరంగా ఉంటాయి. ఇంకో విషయానికి వస్తే హింస, వాడు ఆ హీరో అంటే ఆ హీరోని చూపించే విధానం ఎంత భయంకరంగా ఉంటుంది అంటే వాడు చేసే హింస చాలా భయంకరంగా ఉంటుంది. ఒక దుర్మార్గుడు చేసేటువంటి పనులు హీరోనే చేస్తూ హీరో క్యారెక్టర్ ఒక కథకి మూల పాత్రగా ఎంచుకొని ఆ క్యారెక్టర్తోనే ఒక దుర్మార్గుడు చేసే పనులను హీరోతో చేపిస్తూ దుర్మార్గుడితో సమానమైన పనులు చేస్తూ రాంగ్ మెసేజ్ని అందిస్తున్నారు ప్రేక్షకుడికి. అలా అందించే ఆ మెసేజ్లతోని అలా కూడా ఉండొచ్చు అనే ఉద్దేశంతో మైండ్లో ఫిక్స్ అయిపోతున్నారు అందరూ. సో అలా ఉండకూడదు అంటే ఏం చేయాలంటే ప్రతి డైరెక్టర్ ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ప్రతి డైరెక్టర్ చేయాల్సిన పనులు ఎలా ఉండాలంటే, తీసుకునే ప్రతి కథ, స్టోరీని డెవలప్ చేసే విధానం, ప్రతిదీ ఒక అద్భుతమైన విధానాలు. అవి ఎంత బాగుండాలంటే ఎక్కడ చూసినా, ఏ సినిమాలో చూసినా, ఏ ప్లాట్ఫామ్ మీద చూసినా హీరోయిజం అనేది, హీరోయిజం ఇలా ఉంటేనే హీరో, ఇలా ఉంటేనే అమ్మాయిలు మనకు లైక్ చూడ లైక్ కొడతారు, లేకుంటే అమ్మాయి మనల్ని దగ్గర తీయదు, అలా ఉండడం కరెక్ట్ కాదని అంటే ఒక ఆలోచనతోని చెడుని చెడు దుర్మార్గులని, మంచి అంటే హీరోయిజం అని, ఆ హీరోయిజం ఇలా ఉంటేనే మంచి అని ఒక మంచి మంచి పనులను మాత్రమే హీరోకి అటాచ్మెంట్ చేసి సినిమాలు క్రియేట్ చేయడం అనేది చాలా ఉత్తమమైన పద్ధతి. అది డైరెక్టర్కి ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీ. సో ప్రతి డైరెక్టర్ ఆలోచించాల్సిన విషయం అది. సో ఇది మెయిన్. సో ఇప్పుడు వచ్చే సినిమాలు కొంచెం ఆలోచన విధానం అనేది మార్చుకొని అలాంటి చెడు ప్రభావాన్ని చూపేటువంటి చూపెట్టేటువంటి క్యారెక్టర్లు డెవలప్ చేయకుండా, అలాంటి సినిమాల్ని డెవలప్ చేయకుండా ప్రేక్షకులకు మంచి అద్భుతమైన సినిమాలు అందించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. సో ఇదన్నమాట. ఒక ప్రేక్షకుడు ఒక హీరోని చూసిన తర్వాత ఆ సినిమా ఎంత హిట్ అయితే వాడు చేసే ప్రతి పని బయట చేసే ప్రయత్నం చేస్తున్నాడు. నేను కూడా అంత ఉండాలి అంటే నేను కూడా అలాంటి పనులు చేస్తేనే నాకు అలాంటి హీరోయిజం వస్తుంది, ఆ పది మంది నన్ను అలా హీరోలా మెచ్చుకుంటారని చెప్పేసి ఆలోచించి ఎన్నో తప్పుడు పనులు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. సో చిన్న ఆలోచన ఏంటంటే, నేను ఇంత కరెక్ట్గా ఉంటేనే, ఇన్ని క్వాలిటీస్, మంచి క్వాలిటీస్ ఉంటేనే ఒక అమ్మాయి నన్ను లవ్ చేస్తుంది, పది మంది నన్ను మెచ్చుకుంటారు, ఇలా ఉంటేనే నన్ను సమాజంలో ఒక మంచి హీరోలా చూస్తారని ఒక ఆలోచన వచ్చే విధమైన క్యారెక్టర్లు క్రియేట్ చేస్తే, ఒకప్పటి సినిమాలు క్రియేట్ చేస్తే ఇప్పుడు వచ్చే సినిమాలు చాలా అద్భుతంగా నడుస్తాయని నా ఉద్దేశం. అందుకే నాకు తెలిసి ఇప్పుడు ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అలాంటి సినిమాలు ఎక్కువగా నడవట్లేదు. నాకు తెలిసి అయితే ఇప్పుడు వచ్చే సినిమాలు ఎందుకు నడవట్లేదు అంటే మెయిన్ కారణం అది. ఎవరు చూడు వాళ్ళు క్రియేట్ చేసినటువంటి సినిమాలు, వాళ్ళు తీసేటువంటి సినిమాలు ఎవరు చూసినా ఇలాంటి భయంకరమైన విషయాలు, పనికిరాని విషయాలు, ఏదో ఊహించలేనటువంటి చెడు ప్రభావాలు పడేటువంటి విషయాలు ఎన్నో జరుగుతున్నాయి. సో ఇలాంటి వ్యవస్థలు ఉండకూడదని చెప్పేసి ఉద్దేశంతో అయి ఉండొచ్చు, లేదంటే మరో కారణం అయి ఉండొచ్చు. సో ఇప్పుడు సినిమాలు నడవకపోవడానికి కారణాలు మాత్రం అదే అని నా ఉద్దేశం. సో ఆలోచించి ఒకప్పుడు సినిమాలను ఎంత అద్భుతంగా క్రియేట్ చేసేవారు. హీరో అంటే ఇలా ఉండాలి, అలాంటి క్వాలిటీస్ ఉంటేనే హీరో అనే ఒక విధమైన క్యారెక్టర్స్ ఎలా అయితే ఉండేవో ఇప్పుడు కూడా అలాంటి క్యారెక్టర్స్ని క్రియేట్ చేసి సినిమాలా రూపొందిస్తే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం.